Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం నీటం యొక్క పురుష శంకు గురించి. నీటం male cone. ఈ యొక్క వివృత బీజాలకు చెందినటువంటి నీటం యొక్క పురుష శంకు గురించి మనం వివరించుకున్నట్లయితే, ఈ యొక్క పురుష శంకువు అనేది ఒక ప్రధానమైనటువంటి అక్షాన్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క అక్షం పైన కనుపు కనుపు మధ్యమాలుగా ఏర్పడతాయి. కనుపు కనుపు మధ్యం, కనుపు కనుపు మధ్యం, ఇలా కనుపు కనుపు మధ్యమాలుగా ఏర్పడతాయి. కనుపు మధ్యం అనేది పొట్టిగా ఏర్పడి ఉంటుంది. తర్వాత ప్రతి కనుపు దగ్గర అనేక పుష్పపుచ్చాలన్నీ కలిసి ఒక కాలర్ వంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. ఒక కాలర్ వంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. దీన్ని కప్యూల్ అని అంటారు. కాలర్ లేదా కప్యూల్ అని అంటారు. అక్కడ పురుష పుష్పాలు అనేటివి ఏర్పడతాయి. ఈ పురుష పుష్పాల విషయానికి వస్తే ప్రతి కాలర్ వద్ద 10 నుంచి 25 మనం ఓవరాల్గా చూస్తే ఈ యొక్క పురుష శంకు లోపల ఇట్లా ఏర్పడేటువంటి కాలర్లు ఒక పురుష శంకు పైన ఎన్ని ఉంటాయంటే 10 నుంచి 25 కాలర్లు ఉంటాయి. ప్రతి కాలర్ వద్ద అనేక పురుష పుష్పాలు ఉంటాయి. ఇవి 3 నుంచి 6 వలయాల్లో పురుష పుష్పాలు ఏర్పడి ఉంటాయి ప్రతి కాలర్ వద్ద. ఇక్కడ పురుష శంకు అనేది కనుపు కనుపు మధ్యమాలను కలిగి ఉంటుంది. కనుపుల దగ్గర పుష్పపుచ్చాలు అనేక ఏర్పడి ఉంటాయి. ఆ పుష్పపుచ్చాలు ఏర్పడడం ఫలితంగా అది చూడడానికి ఒక కాలర్ వంటి నిర్మాణంలో కనిపిస్తుంది. అలాంటి కాలర్లు లేదా కప్యుళ్ళు ఎన్ని ఉంటాయి అంటే 10 నుంచి 25 ఉంటాయి ఈ యొక్క పురుష శంకు లోపల. ప్రతి కాలర్ వద్ద 3 నుంచి 6 వలయాల్లో పురుష పుష్పాలు ఏర్పడతాయి. ఒక కాలర్ వద్ద మనకు 3 నుంచి 6 వలయాల లోపల ఈ యొక్క పురుష పుష్పాలు ఉంటాయి. ప్రతి వలయంలో 25 నుంచి 30 పురుష పుష్పాలు అనేటివి ఏర్పడి ఉంటాయి. ఇలా వలయాలుగా ఏర్పడి ఉంటాయి. అంటే కప్యూల్ లేదా కాలర్ వద్ద ఉన్నటువంటి పురుష పుష్పాలు వలయాలుగా ఏర్పడి ఉన్నాయి. 3 నుంచి 6 వలయాలు. ఆ పై వలయంలో ఉన్నటువంటి పురుష పుష్పాలు ముందుగా పక్వానికి వస్తాయి. ఈ విధంగా కప్యూల్ లేదా కాలర్లు అనేటివి ఈ యొక్క కనుపు మధ్యం వద్ద ఏర్పడి ఉంటాయి. ఇక్కడ ఏర్పడేటువంటి పురుష పుష్పాన్ని మనం పర్టికులర్గా వివరించుకున్నట్లయితే పురుష పుష్పం, పురుష పుష్పానంతటిని ఆవరించి పరిపత్రం అనేది ఏర్పడి ఉంటుంది.
ఈ పరిపత్రం లేతగా ఉంటుంది, పూర్తిగా కప్పబడినట్టుగా ఉంటుంది. ఈ యొక్క పరిపత్రం యొక్క లోపలి భాగంలో వృంతయుతంగా ఉన్నటువంటి పరాకోశం ఉంటుంది. వృంతాన్ని కలిగి ఉన్నటువంటి పరాకోశం పరిపత్రం యొక్క లోపలి భాగంలో ఏర్పడి ఉంటుంది. ఈ యొక్క పరిపత్రం పురుష పుష్పము పక్వానికి వచ్చినప్పుడు పరాకోశము పరిపత్రం పైన ఒత్తిడి కలిగించుట ఫలితంగా పరిపత్రము చీలి ఈ యొక్క పరాకోశం బహిర్గతం అవుతుంది. బహిర్గతమైనటువంటి పరాకోశాన్ని పరిశీలించినట్లయితే ఇది ఏకబలయుత ద్వికక్షిక పరాకోశం అనేది మనం పరిశీలించవచ్చు. ఇక్కడ మనకు పరాకోశం ఏకబిలయుతంగా ఏర్పడి ఉంటుంది. ఒక కేసర దండాన్ని కలిగి ఉంటుంది. దాని యొక్క క్రింది భాగంలో పరిపత్రం ఉంటుంది. ఈ మొత్తం పరిపత్రాన్ని ఆవరించి బహుకణ మందంచే నిర్మితమైనటువంటి కేశాలు ఏర్పడి ఉంటాయి. బహుకణ మందంచే నిర్మితమైన కేశాలు, వంద్య కేశాలు ఏర్పడి ఉంటాయి. ఇలా దాని యొక్క పుష్పం యొక్క నిర్మాణం మాత్రం. నెక్స్ట్ పరాగకోశంలో పరాగ రేణువులు లేదా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. అంటే సూక్ష్మ సిద్ధ బీజ జననాన్ని పరిశీలించినట్లయితే మొదటగా పరాగకోశంలో, ఇక్కడ పరాకోశాన్ని ఆవరించి కుడ్యం ఉంది. పరాకోశంలో ఈ కుడ్యానికి దగ్గరగా ఒక రెండు కణాలు విభజన చెంది ప్రథమ బీజాంకుర కణాలుగా ఏర్పడతాయి. ప్రథమ బీజాంకుర కణాలుగా ఏర్పడతాయి. ఎక్కడ? ఈ కుడ్యానికి సమీపాన. ఈ ప్రథమ బీజాంకుర కణాలు విభజన చెంది అనేక ప్రథమ బీజాంకుర కణాలను ఏర్పరుస్తాయి. ఇవి విభజన చెంది రెండు వరుసలలో ఏర్పడినటువంటి కణాలను ఏర్పరుస్తాయి. వెలుపలి వరుసలో ప్రాథమిక కుడ్య కణాలను, లోపలి వరుసలో ప్రాథమిక సిద్ధ బీజ జనక కణాలను ఏర్పరుస్తాయి. ఏవి? ప్రథమ బీజాంకుర కణాలు అనేక విభజన చెంది రెండు వరుసల కణాలను ఏర్పరుస్తాయి. వెలుపలి వరుస లోపల ప్రాథమిక కుడ్య కణాలని, లోపలి వరుస లోపల ప్రాథమిక సిద్ధ బీజ జనక కణాలను ఏర్పరుస్తాయి. ప్రాథమిక కుడ్య కణాలు విభజన చెంది యొక్క పరాకోశం యొక్క కుడ్యాన్ని, అంటే మనకి ఇక్కడ నాకు సాధారణంగా ఇది ఏర్పడే ప్రారంభం లోపల ఇది ఏర్పడేటువంటి ప్రారంభం లోపల ఇక్కడ కుడ్య కణాలను ఏర్పరుస్తుంది. లోపల వరుసలో ఉన్న కణాలు సిద్ధ బీజ జనకాలను ఏర్పరుస్తాయి. సూక్ష్మ సిద్ధ బీజ జనక కణజాలం అనేది లేదా సూక్ష్మ సిద్ధ బీజాలు అభివృద్ధి చెందే కంటే ముందు ఏర్పడే నిర్మాణం మనం పరిశీలిస్తున్నాం. దాంట్లో ఉన్నటువంటి ప్రథమ బీజాంకుర కణాలు విభజన చెంది రెండు వరుసల కణాలను ఏర్పరుస్తుంది. వెలుపల వరుసలో ప్రాథమిక కుడ్య కణాలను, లోపల వరుసలో ప్రాథమిక సిద్ధ బీజ జనక కణాలను ఏర్పరుస్తుంది. కుడ్య కణాలు విభజన చెంది కుడ్యాన్ని లేదా తొడుగుని ఏర్పరుస్తాయి. ఈ యొక్క సిద్ధ బీజ జనక కణజాలం, ప్రాథమిక సిద్ధ బీజ జనక కణజాలం రాస్తున్నాను. ప్రాథమిక సిద్ధ బీజ జనక కణజాలం విభజన చెంది సిద్ధ బీజ మాతృకణాలను ఏర్పరుస్తుంది. సిద్ధ బీజ మాతృకణాలను ఏర్పరుస్తుంది. ఇక్కడ మాతృకణాలు ఎప్పుడు కూడా ద్వైస్థితికంగానే ఉంటాయి. మాతృకణాలు ఎల్లప్పుడూ ద్వైస్థితికంగానే ఉంటాయి. ఈ యొక్క సిద్ధబీజ మాతృకణాలు అనేటివి క్షయకరణ విభజన చెందుట ఫలితంగా సిద్ధబీజ చతుష్కాలు ఏర్పడతాయి. సిద్ధబీజ చతుష్కాలు, నాలుగు సూక్ష్మ సిద్ధబీజాలు కలిసి ఒక సముదాయంగా ఏర్పడుతుందని సూక్ష్మ సిద్ధబీజ చతుష్కాలు అంటాం. ఇవి విడిపోయి ఏకస్థితిక సిద్ధ బీజాలుగా ఏర్పడతాయి. ఈ విధంగా సూక్ష్మ సిద్ధ బీజాలు లేదా పరాగరేణులు అనేటివి ఈ యొక్క సూక్ష్మ సిద్ధ బీజాశయం లేదా పరాకోశంలో ఏర్పడతాయి. ఇది మనకు నీటం యొక్క పురుష శంకు గురించి. మళ్ళీ ఒక్కసారి బ్రీఫ్గా దీని గురించి చెప్పుకుందాం. ఇక్కడ నీటం యొక్క పురుష శంకును మనం పరిశీలించినట్లయితే ఒక ప్రధానమైనటువంటి అక్షాన్ని కలిగి ఉంటుంది. ఈ అక్షం పైన అనేక కనుపు కనుపు మధ్యమాలు ఏర్పడతాయి. కనుపు మధ్యమాలు చిన్నవిగా ఉంటాయి. కనుపుల దగ్గర అనేక పుష్పపుచ్చాలన్నీ కలిసి ఒక కాలర్ వంటి నిర్మాణం ఏర్పరుస్తాయి. వాటిని కప్యూల్ అంటారు. ఇక్కడ ఈ కాలర్ వంటి నిర్మాణాలు ఈ యొక్క అక్షం పైన ఎన్ని ఏర్పడతాయి అంటే 10 నుంచి 25 కాలర్లు ఏర్పడతాయి. ప్రతి కాలర్ వద్ద 3 నుంచి 4 వలయాలలో పురుష పుష్పాలు ఏర్పడతాయి. ప్రతి వలయంలో 25 నుంచి 30 పురుష పుష్పాలు ఏర్పడతాయి. ఈ విధంగా వలయాలుగా ఏర్పడేటువంటి పురుష పుష్పాల్లో అగ్రభాగంలో ఉన్నటువంటి పురుష పుష్పాలు ముందు పక్వానికి వస్తాయి. ఇది శంకు యొక్క నిర్మాణం. దానిలో ఏర్పడేటువంటి పురుష పుష్పం యొక్క నిర్మాణాన్ని మనం పరిశీలిద్దాం. పురుష పుష్పం, ఈ పుష్పాన్ని ఆవరించి లేత పరిపత్రం ఉంటుంది. పరిపత్రం లోపల కేసర దండాన్ని కలిగినటువంటి పరాకోశం ఉంటుంది. తర్వాత దాన్ని ఆవరించి బౌకణ మందంచే నిర్మితమైనటువంటి కేశాలు ఉంటాయి. ఇది పురుష పుష్పం.
ఎప్పుడైతే ఇది పరిపక్వానికి వస్తుందో అప్పుడు కేసర దండం పొడువుగా సాగటం ఫలితంగా ఇది లేతగా ఉన్నటువంటి పరిపత్రం పైన ఒత్తిడి కలిగించడం ఫలితంగా అది చిట్లిపోయి కేసర దండం బహిర్గతమవుతుంది. కేసర దండం పైన పరాకోశం ఉంటుంది. ఇది ఏకబిలయుతంగా ఉంటుంది. దీని లోపల పరాగరేణులు ఏర్పడతాయి. పరాకోశం లోపల ఇవి ఏర్పడే విధానాన్ని మనం సూక్ష్మ సిద్ధ బీజ జననం అంటాం. ఇప్పుడు సూక్ష్మ సిద్ధ బీజ జననం గురించి పరిశీలించినట్లయితే ఫస్ట్ కుడ్యానికి సమీపంగా ఉన్నటువంటి రెండు కణాలు ప్రాథమిక బీజాంకుర కణాలుగా ఏర్పడతాయి. అది విభజన చెంది అనేక ప్రాథమిక బీజాంకుర కణాలను ఏర్పరుస్తాయి. అనేక ప్రాథమిక బీజాంకుర కణాలు విభజన చెంది రెండు వరుసల కణాలను ఏర్పరుస్తాయి. వెలుపల వరుసను ప్రాథమిక కుడ్య కణాల వరుసలు అని అంటాం. లోపల వరుసను ప్రాథమిక సిద్ధ బీజ జనక కణాల వరుస అని అంటాం. కుడ్య కణాలు విభజన చెంది కుడ్యాన్ని, బాహ్య చర్మాన్ని, వెలుపల పొరను ఇట్లా ఏర్పరుస్తాయి. ప్రాథమిక సిద్ధ బీజ జనక కణజాలం అనేది విభజన చెంది సిద్ధ బీజ మాతృ కణజాలాన్ని ఏర్పరుస్తుంది. ఇదంతా ఈ యొక్క పరాకోశంలోనే ఏర్పడుతుంది. సిద్ధ బీజ మాతృ కణజాలం ఎల్లప్పుడూ కూడా ద్వైస్థికంగా ఉంటుంది. ద్వైస్థిక సిద్ధ బీజ మాతృకణం అనేది క్షయకరణం విభజన చెంది సిద్ధ బీజ చతుష్కాన్ని ఏర్పరుస్తాయి. ఏం సిద్ధ బీజాలు? సూక్ష్మ సిద్ధ బీజాలు. సూక్ష్మ సిద్ధ బీజ చతుష్కాల్ని ఏర్పరుస్తాయి. ఈ చతుష్కాలు అనేటివి విడిపోయి ఏకస్థితిక సూక్ష్మ సిద్ధ బీజాలు లేదా పరాగరేణులు అనేటివి ఏర్పడతాయి. పరిపక్వ స్థితిలో పరాకోశం యొక్క కుడ్యం పగులుట ద్వారా ఈ యొక్క పరాగరేణులు అనేటివి బహిర్గతం అవుతాయి. ఇది నీటం యొక్క పురుష శంకు. Thank you for the watching.